వనమంతా జనమైంది. ఏసీ గదుల నుంచి ఇప్పుడు డేరాల వరకు వేసుకొని ఇక్కడే సేద తీరుతున్నారు. అమ్మవార్ల దర్శనం కోసం వచ్చిన వాళ్ళు ఒకప్పుడు ఎడ్ల బండ్లలో భారీగా తరలి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ మోటార్ సైకిళ్లతో పాటు ట్రాక్టర్లు, అదేవిధంగా ఇతర వెహికల్స్లో వస్తున్నారు. మచ్చుకు మాత్రమే కొన్ని కనిపిస్తున్నాయి ఎడ్ల బండ్లు. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఇక్కడ ఆ ఎడ్ల బండ్లలో చాలా తక్కువగా వచ్చారు భక్తులు. ఎందుకంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఒకటి అర మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ ఎడ్ల బండ్ల ద్వారా వాళ్ళ సొంత ప్రాంతాల నుంచి అమ్మవారి దర్శనం కోసం తరలి వస్తారు. కానీ ఇప్పుడు మాత్రం కాలం మారిపోయింది. పూర్తిగా ఎడ్ల బండ్లు ఇక తెచ్చే పరిస్థితి లేదు. అయితే దూరభారం, దాంతోపాటు ఎడ్లు తీసుకొస్తే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో, అదేవిధంగా ఆ ఎడ్లు ఏదైతే పశు సంపద సైతం తగ్గిపోవడం, ఎడ్ల బండ్లు వేసుకొని వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. ఒకటి లేదా నాలుగైదు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎడ్ల బండ్ల ద్వారా వచ్చిన వాళ్ళు మనకు అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి మీది?
మాది లక్ష్మీదేవిపేట గ్రామం, అక్కడ నుంచి వచ్చినాము. ఓ 30 కిలోమీటర్ల దూరం నుంచి ఉంటుంది. అంటే ఫారెస్ట్ బైపాస్ నుంచి వస్తాం, మెయిన్ రోడ్ నెంబర్ నుంచి రాము. బైపాస్ నుంచి వస్తే 30 కిలోమీటర్ల దాకా ఉంటుంది.
ఎప్పటి నుంచి ఇట్లనే ఎడ్ల బండ్లు?
నా చిన్నప్పటి నుంచి మా డాడీ చిన్నప్పటి నుంచి ఇలానే కంటిన్యూ. నేను కడితే బండే కడతా, లేకపోతే నేను వెహికలే రాను అంటే అప్పటి నుంచి ఇదే అలవాటు. నా చిన్నప్పటి నాకు ఊహ తెలిసినంత వరకు నేను ఎడ్ల బండినే వచ్చిన, ఇప్పటికీ నేను ఎడ్ల బండినే.
ఎంతమంది వచ్చారు ఇప్పుడు మీ ఊరు నుంచి?
అంటే ఎడ్ల బండ్ల ఓ 6, 8 వచ్చినాయి, మిగతాయి అటు ఆగిపోయినాయి.
మిగతా అన్ని?
4 ఇక్కడ, 5 ఇక్కడ ఉన్నాయి.
ప్రస్తుతం అయితే మరి పూర్తిగా ఎడ్లు తగ్గిపోయినాయా? చాలా తక్కువ వస్తున్నాయా? మీరేమన్నా
వచ్చే వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది. దూరము అంటే సమయం తక్కువ కేటాయించడం. ఈ 4 రోజుల సమయం పడుతుంది. మేము రావడానికి ఒక రోజు, పోవడానికి ఒక రోజు, ఇక్కడ ఉండడానికి 2 రోజులు, మొత్తం 4 రోజులు. వెహికల్స్లో వస్తే తొందర వచ్చి తొందర వెళ్ళిపోవచ్చు అని ఒకటి, టైం తక్కువ ఉన్నదని. మళ్ళీ ఏంటంటే 9 గంటలు 10 గంటల జర్నీ నాన్ స్టాప్గా ఎడ్లతోటి.
ఎడ్లతో మళ్ళీ వాటికి నీళ్ళు
ఇక అన్నీ మధ్యలోనే చూసుకొని ఇదంతా ఇక వీటి కోసమే.
ఇందులో ఏమేమి తీసుకొని వస్తారు?
గడ్డి మన అంటే ఎడ్లకు సంబంధించినవి, మాకు సంబంధించినవి మొత్తం.
ఎంతమంది వచ్చారు ఒక జనాభా?
మేము నలుగురం, వాళ్ళు ఆరుగురు, అట్లా కుటుంబం బట్టి.
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు ఎడ్ల బండ్లు కొన్ని మాత్రమే వచ్చాయి. అయితే దూరము, ఇతర భారాలు లెక్కలేసుకుని ట్రాక్టర్లు లేదా వాహనాల్లో వస్తున్నామని చెప్తున్నారు. మరికొంతమంది ఉన్నారు. చెప్పండి, అప్పటికిప్పటికి ఎడ్ల బండ్లు తగ్గిపోయినాయి కదా, ఎట్లా?
అప్పటికిప్పటికి ఎడ్ల బండి తగ్గిపోయినాయి కదా. అప్పటికిప్పటికి ఎడ్ల బండి తగ్గిపోయినాయండి.
ఎవరు వస్తలేరా?
ఎవరు వస్తలేరు. ఏమైనా కానీ ట్రాక్టర్లు, వెహికల్, జీబులు, కార్లు ఇట్టా వస్తున్నాయి.
మీరు అప్పటి నుంచి ఎట్లా వచ్చేది, ఇప్పుడు ఎట్లా వచ్చేది?
అప్పుడు ఎడ్ల బండితో వచ్చాము, ఇప్పుడు ట్రాక్టర్లతో వస్తున్నాం అని.
ఇప్పుడు ఇంత దూరం వేసుకున్నారు కదా, ఇక్కడ ఏమేమి చేస్తారు?
ఇక్కడ మేము చేసేది జడత పట్టుకొని దేవునికి మొక్కులు అప్పచెప్తాం. ఇక్కడ
అప్పటికిప్పటికి మారిపోయింది కదా.
చాలా మారిపోయింది, కాలం మారిపోయింది, అన్నీ ఏకిళ్ళు ఎక్కువైనాయి. ఏమైనా ఎడ్ల బండ్లతోని వచ్చేది ఒక కొంత ఒక పైస మందం వస్తున్నాయి.
ఏమేం చేస్తారమ్మా? ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి? ఎట్లా వచ్చారు?
మా ఊరి నుంచి బాగానే వచ్చినాయి బండ్లు, 100 బండ్ల దానికి వచ్చినాయి.
ఏ బండ్లు? ఎడ్ల బండ్లా?
ఎడ్ల ట్రాక్టర్లు మావి, ట్రాక్టర్ల నుంచి వచ్చినాం మేము.
అన్నీ వేసుకుని
ఇబ్బంది అయితే నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళాము మేము. వెళ్తాక ఇటు కొత్తగా రాత్రి 11, 12 అయింది. ఇక వచ్చి ఇక్కడ అటు వెళ్ళిపోలేక ఇక్కడ ఆగిపోయినాం.
ఏమేమి తీసుకొచ్చుకుంటారు ట్రాక్టర్లో కావాల్సిన అన్ని?
ఆటలు, బియ్యం, కారం, ఉప్పు అన్నీ సామాన్లు అన్నీ తీసుకున్నాం. వండుకొని ఉప్మా చేసుకొని తిన్నాం. తానాల వేరు దర్శనానికి పోతాం ఇప్పుడు.
దర్శనానికి
ఇప్పుడు పోయిస్తాం.
ఎన్ని రోజులు అవుతుంది మీరు బయలుదేరి? మళ్ళీ ఎన్ని రోజులకి ఇంటికి వెళ్తారు? ఇక్కడ ఎన్ని రోజులు?
ఇలా ఉంటాం, రేపు పోతాం. 3 రోజులు, 3 రోజులు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పసరానే, పసరా నుండి వచ్చాం. నిన్న వచ్చాం. నిన్న మధ్యాహ్నం 2 వరకు, 2 టైంలో వచ్చినాం. ఇవాళ నైట్ ఉంటాం, రేపు మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతాం.
ఈ దగ్గర కదా ఎడ్ల బండ్లలో వచ్చేది కదా అంతకుముందు, ఇప్పుడు ఎడ్లు లేవు.
ఎడ్ల బండ్లలో వచ్చేది కానీ ఇప్పుడు వస్తలేదు. ఎడ్లు లేవు, బండ్లు లేవు, ట్రాక్టర్లు అయినాయి,
ప్రతి ఇంటికి ట్రాక్టర్ అయిపోయింది.
ఇంటికో ట్రాక్టర్ అయింది అట్లా.
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు ఈ వనంలో ఎక్కడ చూసినా జనము, ఆ వాహనాలే కనిపిస్తున్నాయి. ఈ 3-4 రోజుల పాటు జరిగే ఈ జాతరకు భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. సమ్మక్క సారలమ్మ దర్శనం కోసం వస్తుంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పసరా.
బస్ స్టాండ్. ఎట్లా వచ్చారు?
ఎడ్ల బండిలోనే.
ఎట్లా బండి? ఎన్ని రోజులు ఉంటారు?
2 రోజులు.
2 రోజులు. మరి మిగతా అంటే మీకు రావడం పోవడం ఏమైనా ఇబ్బందా? వెహికల్స్ వస్తుంటే మీ దారి సపరేట్ ఉంటుందా?
సపరేట్ దారి ఉంది. ఎడ్ల బండ్లకు వేరే సపరేట్ దారి ఉన్నది.
ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి? తక్కువ మంది వచ్చారా?
అందరు ట్రాక్టర్లలో గిట్ల వచ్చారు, కొంచెం మంది ఎడ్ల బండ్లు కట్టుకొచ్చారు ఇక.
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు ఏదైతే అమ్మవారికి మొక్కుగా సమర్పించే ఏటపోతులతో పాటు ఇతర మొక్కులు సమర్పించే సామాగ్రితో వాళ్ళంతా రావడం జరిగింది. ప్రస్తుతం ఎక్కడ చూసినా ట్రాక్టర్లు దర్శనమిస్తున్నాయి. ఎడ్ల బండ్లు మాత్రం తక్కువగానే ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ ఇక్కడ మాత్రమే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గ్రామాల్లో పశు సంపద సైతం తగ్గిపోవడం, దాని మూలంగానే ఈ వాహనాల్లో ఎక్కువగా వస్తున్నట్టుగా ఇక్కడున్న వాళ్ళైతే చెప్తున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి, పట్టణాల నుంచి వాహనాల్లోనే ఎక్కువగా వస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈ వనం మొత్తం ఇప్పుడు భక్తజన గుడారంగా మారిపోయింది, మేడారం అని అయితే చెప్పొచ్చు. అమ్మవార్ల దర్శనం కోసం వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలిస్తున్నారు. ఎడ్ల బండి నుంచి హెలికాప్టర్ వరకు జనం అయితే భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, నార్లాపూర్ నుంచి.